ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఈసారి అభిమానులకు మినీ క్రికెట్ విందు అందించనుంది. పొట్టి ఫార్మాట్లో జరగబోయే ఈ ఖండాంతర టోర్నీకి సెప్టెంబరు తొమ్మిదిన శ్రీకారం చుడనుంది. ఆతిథ్యం భారత్కే దక్కినా, పాకిస్తాన్ క్రికెట్ బోర్డుతో ఉన్న పూర్వ ఒప్పందం కారణంగా ఈ టోర్నీ తటస్థ వేదిక యూఏఈలో జరుగనుంది. గ్రూప్ లైనప్: గ్రూప్ ఏ లో భారత్, పాకిస్తాన్, UAE, Oman. Group B లో శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, హాంకాంగ్ తలపడనున్నాయి. చివరిసారి రెండువేల ఇరవై రెండులో టీ ట్వంటీ ఫార్మాట్లో జరిగిన ఆసియా కప్లో శ్రీలంక, పాకిస్తాన్ను ఓడించి టైటిల్ గెలుచుకుంది. ఆ టోర్నీలో భారత జట్టు సూపర్ ఫోర్ దశలోనే పాకిస్తాన్, శ్రీలంక చేతిలో ఓడి బయటపడింది. ప్రపంచకప్లో టీమిండియా సత్తా, ఆ చేదు జ్ఞాపకాలను పక్కన పెట్టి, రోహిత్ సేన టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో అద్భుత ప్రదర్శన కనబరచి ట్రోఫీని గెలుచుకుంది. ఆసాంతం అజేయంగా నిలిచిన భారత్ టైటిల్ సాధించింది. మరోవైపు పాకిస్తాన్ మాత్రం గ్రూప్ దశలోనే అమెరికా చేతిలో ఓడి నిష్క్రమించింది. చాంపియన్స్ ట్రోఫీ గెలిచిన భారత్, రెండువేల ఇరవై మూడులో వన్డే ఫార్మాట్లో జరిగిన ఆసియా కప్లో కూడా భారత్ విజేతగా నిలిచింది. అనంతరం వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడులో ఫైనల్ చేరినా ఆస్ట్రేలియా చేతిలో ఓటమి పాలైంది. అయితే ఐసీసీ చాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం భారత్ టైటిల్ గెలిచి దూకుడు చూపింది. ఈ టోర్నీలో పాక్ ఒక్క మ్యాచ్ కూడా గెలవకుండానే అవుట్ కాగా, శ్రీలంక అర్హత పొందలేకపోయింది. బంగ్లాదేశ్ కూడా వరుస ఓటములతో ఇంటిబాట పట్టింది. ఆఫ్ఘనిస్తాన్ రైజింగ్ టీమ్: ఇటీవల ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్లో అద్భుత ప్రదర్శనలు ఇస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్కప్లో ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ను ఓడించి సెమీస్ చేరింది. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్కప్లో కూడా తొలిసారి పాకిస్తాన్ పై గెలిచి సెన్సేషన్ సృష్టించింది. చివర్లో ఒత్తిడిలో ఓడి బయటపడినా చాంపియన్స్ ట్రోఫీకి అర్హత సాధించింది. ఆ టోర్నీలో ఇంగ్లండ్ను ఓడించి తన శక్తిని చాటింది. యాస్టరిస్క్ మదన్ లాల్ విశ్లేషణ: భారత మాజీ క్రికెటర్ మదన్ లాల్ మాట్లాడుతూ, టీమిండియా ఈ టోర్నీలో ఫేవరెట్ జట్టే. కానీ టీ ట్వంటీ ఫార్మాట్లో ఎప్పుడైనా ఏదైనా జరగొచ్చు. పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ల ప్రదర్శనలతో పాటు ఆఫ్ఘనిస్తాన్ ప్రత్యేకంగా గమనించాల్సిన జట్టు. వాళ్ల ఆత్మవిశ్వాసం, ప్రస్తుత ఫామ్ అద్భుతంగా ఉన్నాయి. కచ్చితంగా గట్టి పోటీ ఇస్తారు, అని అన్నారు. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నీ సెప్టెంబరు తొమ్మిదిన ఆఫ్ఘనిస్తాన్-హాంకాంగ్ మ్యాచ్తో ప్రారంభమై, సెప్టెంబరు ఇరవై ఎనిమిదిన ఫైనల్తో ముగియనుంది. ఆసియా కప్ టీమిండియా గెలుస్తుంది మాజీ ప్లేయర్ కుమార సంగక్కర.